ఆహ్, నా పేరు టెమూజియన్. మీరు చూస్తూనే ఉన్నారు ఆల్రెడీ. నేను రెండు రోజుల క్రితం అంటే సాటర్డే ఆహ్, నా మీద నా భార్య హత్య ప్రయత్నం చేయటంతో నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆహ్, సో ఇది ఇప్పటి నుంచి అవుతున్నది కాదు, మ్యారేజ్ అయిన నుంచి అయిన ట్రబుల్స్ ఇవన్నీ. సో ఇప్పుడు నేను తన ఆహ్, తను నా మీద హత్య ప్రయత్నం చేయడంతో నేను ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి న్యాయం కోసం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆహ్, ఆహ్, ఇప్పుడు ఆహ్, ఎఫ్ఐఆర్ బుక్ చేయమని అడిగాను. వాళ్ళు అక్- అప్పుడు నాకు అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు కానీ ఎఫ్ఐఆర్ అయితే బుక్ చేయలేదు. ఏమన్నారంటే అమ్మాయి రాని ఆహ్, అమ్మాయి రావాలి, అమ్మాయి వచ్చాక అమ్మాయితో కూడా మాట్లాడాక అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామని అన్నారు. ఈరోజు ఆ అమ్మాయి రావడం జరిగింది. ఇంకా నా మీద కూడా చాలా ఎలిగేషన్స్ చేస్తుంది. But still I'm innocent. So విక్టిమ్ని నేను ఇక్కడ, అందుకనే నేను ఇంత ధైర్యంగా పోరాడుతున్నాను. ఆ, ఇప్పుడు తన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయడానికి నన్ను ఫ్రెష్గా కంప్లైంట్ ఇమ్మన్నారు. సో అదే ఇప్పుడు నేను మళ్ళీ రాశాను.
అసలు జరిగిందేంటి సబ్జెక్ట్?
జరిగింది ఏంటి అంటే తను అట్- నా మీద చాకుతో అటాక్ చేసి నా కీస్ అవి అన్నీ తీసుకుని నన్ను ఇంట్లోంచి లాకౌట్ చేసేసి తను కాలేజ్కి వెళ్ళిపోయింది. సో మరి నేను నా దగ్గర ఒక కార్ లేదు, ఒక బైక్ లేదు, అట్లీస్ట్ నా దగ్గర నా బిలాంగింగ్స్ కూడా ఏమీ లేవు. నా దగ్గర ఉన్నదల్లా నా పర్స్, నా మొబైల్ మాత్రమే ఉన్నాయి, ఇంకేమీ లేవు. సో ఇప్పుడు నేను ఇలాంటి సిచ్యుయేషన్లో, దిక్కుతోచని సిచ్యుయేషన్లో ఇంకా చెప్పాలంటే నేను చాలా సఫర్ అయ్యాను కాబట్టి, ఇంత సఫర్ అయ్యాను కాబట్టి ఇంత ఓపెన్ అప్ అవ్వాల్సి వచ్చింది ఇంతమంది ముందు. So please kindly do the need.
అంటే హత్యా ప్రయత్నం వరకు అసలు ఎందుకు వచ్చింది ఎంతవరకు?
ఇవి చాలా రీజన్స్ ఉన్నాయండి. స్టార్టింగ్లో తనేదో ఆ, ఆ, నా మనీ కావాలని, లేదంటే ఆ ఆస్తుల గురించి గొడవలు అయ్యి అవన్నీ, ఆ తర్వాత ఏమో నా మీద అనుమానం, ఇప్పుడేమో ఇంకా ఆ, ఆ, నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఇవన్నీ భరించలేక పోలీస్ కంప్లైంట్ ఇచ్చానని ఇది మైండ్లో పెట్టుకుని మేబీ Seven years.
మీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? Seven ఇయర్స్లో.
మీ ప్రొఫెషన్ ఏంటి?
నేను అసిస్టెంట్ ప్రొఫెసర్, Mallareddy college, M R C.
ఎక్కడ? మీ వైఫ్?
Gautami, Lakshmi Gautami. తను ఆ మల్లారెడ్డి యూనివర్సిటీలో తను ల్యాబ్ ఇన్ఛార్జ్.